ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్లో నగునూరులో ఉన్న శ్రీ దుర్గా భవాని దేవాలయంకి రావడం జరిగింది. సో అష్టాదశ శక్తి పీఠాలన్నీ కూడా ఒకే చోట దర్శనమిస్తాయి ఈ దుర్గా భవాని దేవాలయంలో. శృంగేరి మఠంచే నిర్మాణం చేయబడింది ఈ నగునూరులోని దుర్గా భవాని దేవాలయం. ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి అమ్మవారికి. సో మనం ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి చూద్దాం.
మచ్చేతో హ్రదభువి శివానందలహరి త్రయీ వేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం శాంబం శివమతి విడంబం హృది భజే. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రబలయా న మన్యే స్వప్నే వా తదనుసరణమసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫలితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః. राज्ञां ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం.
నగునూరు దుర్గా భవాని దేవాలయంలో అష్టాదశ శక్తి పీఠాలన్నీ కూడా మనము ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు. సో వివిధ రూపాల్లో ఉండే అష్టాదశ శక్తి పీఠాలన్నీ కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. మనం అంత దూరం వెళ్ళలేకుండా అమ్మవార్ల రూపాలన్నింటినీ కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఆ, చూడొచ్చు మీరు జోగులాంబాదేవి, అలంపూర్లో ఉన్న జోగులాంబాదేవి అమ్మవారి విగ్రహము ఆ ఎలా ఉంటుందో ఇక్కడ అలాంటి శక్తి స్వరూపాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా చూస్తుంటే శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మ అమ్మవారు రకరకాల రూపాలు, ఏ ఏరియాలో అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉన్నారని అన్ని కూడా ఇక్కడ ఎంతో ఆధ్యాత్మికత శోభ ఉట్టిపడేలాగా ఈ విగ్రహాలన్నీ, అమ్మవార్ల విగ్రహాలన్నీ కూడా శక్తి స్వరూపాలు ఏర్పాటు చేయడం జరిగింది. కోల్హాపురి మహాలక్ష్మి అమ్మవారు ఈ రూపంలో మనకు కోల్హాపురిలో అమ్మవారు దర్శనమిస్తుంది. సో ఆ రూపాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అదే విధంగా ఉజ్జయిని మహంకాళి కానివ్వండి, గిరిజాదేవి కానివ్వండి, మాణిక్యాదేవి కానివ్వండి, ఇలా రకరకాల అష్టాదశ శక్తి పీఠాలన్నీ కూడా ఈ దుర్గాభవాని ఆలయంలో కొలువై ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చే అమ్మవారు ఇక్కడికి వస్తే అసలు ఎంత ఆధ్యాత్మికత శోభ ఉట్టిపడుతుందంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆషాఢ మాసం సందర్భంగా భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారు. ఆ, సో వీళ్ళందరూ చూడొచ్చు, కోరిన కోరికలు వాళ్ళ ఒక మనసులో ఒక అనుకొని ఇన్ని వారాలు ఈ దీపాలు వెలిగిస్తాం అనుకొని ఇక్కడ అందరూ కూడా శ్రీ అమ్మవారికి నిమ్మకాయ దీపాలు వెలిగించడం జరుగుతా ఉంది. చూడొచ్చు మీరు విజువల్స్ లో. దుర్గా భవాని టెంపుల్లో గోశాల కూడా ఉంది. మీరు చూడొచ్చు ఎన్ని గోవులు ఉన్నాయో ఇక్కడ. వీటన్నిటికీ కూడా ఒక వర్కర్ ఉన్నారు అన్న. వీటన్నిటిని కూడా బాగా చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటారు ఈ గోవుల్ని కూడా అంత కేర్ గా నీట్ గా చూసుకుంటున్నారు. మీరు విజువల్స్ లో చూడొచ్చు ఆ గోవులన్నీ కూడా. ఇప్పుడు దుర్గా భవాని ఆలయంలో నక్షత్ర వనంలో ఉన్నాం మనము. అంటే ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఒక చెట్టు ఉంటుందన్నమాట. సో ఆ చెట్టుకి ఆ నక్షత్రం గల వాళ్ళు పూజ చేసుకునే విధంగా ఇక్కడ అన్ని నక్షత్రాలకి సంబంధించిన మొక్కలన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో చూసుకోవచ్చు ఈ నక్షత్ర వనంలో. ప్రస్తుతం మనం దుర్గా భవాని టెంపుల్లో ఉన్నాం కదా. ఇక్కడ డైరెక్టర్ నవీన్ గారు ఉన్నారు మనతో. మరి శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు ఆషాఢ మాసం సందర్భంగా. మరి ఇంకా ఏమేమి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు అమ్మవారికి కానివ్వండి, ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి, ఎంతమంది భక్తులు హాజరవుతున్నారు అనే విషయాలన్నింటిని కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
జై శ్రీరామ్, జై భవాని.
చెప్పండి సార్, ఇప్పుడు శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు కదా ఆషాఢ మాసం సందర్భంగా, ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఇక్కడ ఆషాఢ మాసం సందర్భంగా ప్రతిరోజు ఒక రకమైన కూరగాయల అలంకరణ ఉంటుంది. ఆఖరి రోజు అన్ని కూరగాయలు కలిపి యాభై ఆరు రకాల కూరగాయలతో అలంకరణ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఆషాఢ మాసం ప్రతి శుక్రవారం, మంగళవారం కూడా జనాలు అధికంగా వస్తుంటారు భక్తులు. ఈ ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి చూడడానికి ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇక్కడ దీపారాధన జరుగుతుంది, పల్లకి సేవ జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తే మనకు మన విఘ్నేశ్వర ఆలయం ఉంటుంది, ఆదిశంకరాచార్య స్వామి ఆలయం, మహాదేవుని ఆలయం, శివాలయం మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ముఖ్యంగా దుర్గామాత ఆలయం. ఇక్కడికి
భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు స్వామి? చాలా మంది భక్తులు వస్తుంటారు కదా ఈ ఆషాఢ మాసం సందర్భంగా కూడా, వాళ్ళకి ఏమేమి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది
ఇక్కడ వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలు ఉంటాయి. అలాగే మహా అన్నదాన అన్న అన్నప్రసాదం కూడా ఉంటుంది.
ప్రతిరోజు ఈ ఆషాఢ మాసం అంతా?
ప్రతిరోజు ఈ ఆషాఢ మాసం ప్రతిరోజు అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి సౌకర్యంగా ఉంటుంది.
ఇక్కడ చాలా మంది భక్తులు రావడం జరిగింది. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. మనతో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఫస్ట్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి చిన్న నమస్తే, ఎప్పటి నుంచి వస్తున్నా నాన్న ఈ టెంపుల్ కి?
నమస్తే. నేను ఒక రెండు, మూడు ఇయర్స్ నుంచి వస్తున్నాను. ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తూ ఉంటాం నేను, మా ఫ్రెండ్. ఒకవేళ కుదిరితే మా ఫ్యామిలీతో కూడా మేము వస్తూ ఉంటాము. సో, ఇక్కడికి వచ్చిన వెంటనే మాకు <smacks lips> చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెదర్ గానీ, క్లైమేట్ గానీ ఆహ్, చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈ ఈ వాతావరణం, తర్వాత ఇక్కడ ఈ క్లీన్‌నెస్ ఇదంతా చాలా బావుంటుంది. మన కరీంనగర్‌లోనే చాలా స్పెషల్ అయిన గుడి. సో, అందుకే చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు కరీంనగర్ నుంచి.
ఎలా అనిపిస్తుంది నాన్న ఇక్కడ అమ్మవారికి కోరిన కోరికలు ఎప్పుడు నెరవేరుతాయని చెప్తుంటారు కదా, ఎలా మీకు జరిగినాయా?
అవును. ఆ! చాలా జరిగినాయి. అందుకే మేము ఇక్కడ వస్తూ ఉంటున్నాం. సో, మా ఆరోగ్యాలు, మా జాబ్స్ గాని, మా హెల్త్ గాని అన్నీ బాగుండాలి అని చెప్పి ఈడికి వస్తూ ఉంటాం. సో, ఇలా వచ్చినాం కాబట్టే ఇక్కడ అలా జరుగుతున్నాయి కాబట్టి నమ్ముతున్నాం కాబట్టి ఇక్కడికి వస్తూ ఉంటున్నాం.
ఇది నగునూరులో ఉన్న దుర్గా భవాని అమ్మవారి యొక్క ఆలయ విశిష్టత. కోరిన కోరికలు కోర్చే అమ్మవారిగా ఈ అమ్మవారు వెలుగొందింది. కరీంనగర్లోనే చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం అని కూడా చెప్పవచ్చు. సో ఇప్పుడు శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి, చాలా ప్ర ఘనంగా నిర్వహించబడుతున్నాయి శాకాంబరి ఉత్సవాలు. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.